Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మేము చీరాల ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా పెళ్ళికి ముందనమాట. సో అప్పుడు షూట్ చేసిన వీడియో ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నాను. సో దానికోసం అయితే నేను bangles and choker and dress and ఇవన్నీ కూడా నేను నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా మా ఇంటి పక్కన మా రిలేటివ్స్ అంకుల్ చీరాలకైతే వెళ్తున్నాడు. సో ఇంకా అంకుల్ కార్లో అయితే వెళ్ళిపోయాము. సేమ్ ఫంక్షన్ అనమాట. సో ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము. అండ్ యాక్చువల్గా అనుకోలేదు, సడన్ ప్లాన్ అనమాట ఇది. మేము వెళ్ళింది ఎప్పుడంటే ఎయిటీన్త్న. బట్ నాకు ఇన్ని రోజులు వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికైతే టైం కుదరలేదు. ఇంకా అందువల్ల ఇప్పుడు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. యాక్చువల్గా పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఒడుగు వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ అది చాలా టైం పడుతుంది ఎడిటింగ్కి. అందువల్ల ఈ లోపల ఇది ఎడిట్ చేసి పెడదాంలే అని చెప్పి ఇంకా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేశాను. ఇది ఇది కూడా నాకు ఎడిటింగ్ చేయడానికి చాలా టైం అయితే పట్టింది. మీరు యూట్యూబ్ చూస్తున్నంత ఈజీ అయితే కాదు, ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. అండ్ ఇంకా చీరాల ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. నాకు చీరాల గురించి అస్సలు ఐడియా అయితే లేదు, ఎప్పుడు రాలేదు నేను. ఎప్పుడో ఒకసారి వచ్చాను, అది కూడా మా రిలేటివ్స్ పెళ్ళికి అయితే వచ్చాను. అండ్ ఇదే అనమాట సెకండ్ టైం నేను రావటము. సో ఇదైతే ఫంక్షన్ హాలు. ఫంక్షన్ హాల్కి బయట వచ్చేసి ఇట్లా హంసలు పెట్టేశారు. అండ్ లోపల ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది. అండ్ ఇంకా రైట్ సైడ్ లోపలికి వెళ్ళిపోతే కింద కాకుండా పైన వచ్చేసి మనకి అరేంజ్మెంట్స్ అన్నీ చేశారనమాట. ఫంక్షన్ అరేంజ్మెంట్స్ అన్నీ. కింద వచ్చేసి మనకి టిఫిన్ అండ్ లంచ్ అవన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయిందనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు, చాలా డేస్ అయింది కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు మార్నింగ్ స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా ఫంక్షన్కి టైం ఉంది కదా, సో అందువల్ల ఇట్లా రెడీ చేస్తున్నారనమాట. బఠానీ మిక్చర్ అండ్ నార్మల్ మిక్చర్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి రెండు రెండు ట్రై చేశాను. అండ్ ఇంకా అది తీసుకొని వచ్చి ఏసీ కింద కానీ ఫ్యాన్ కింద కానీ సెలెక్టివ్గా ప్లేస్ నేను సెలెక్ట్ చేసుకొని అక్కడే కూర్చుంటాను అనమాట. కూర్చొని ఇంకా తింటూ ఉన్నాను. తిన్న తర్వాత ఇంకా పిల్లలందరూ కూడా డ్యాన్స్ వేస్తుంటే మా బుడ్డోని కూడా తీసుకెళ్ళి ఆ స్టేజీ మీద డ్యాన్స్ అయితే వేయించాను. మామూలుగా ఇంట్లో సాంగ్స్ పెట్టినప్పుడు తను కొంచెం డ్యాన్స్ వేస్తూ ఉంటాడనమాట. అంటే మ్యూజిక్ వస్తే ఆటోమేటిక్గా డ్యాన్స్ అయితే వేసేస్తాము మనం పిల్లలము అందరం కూడా. సో ఇంకా వాళ్ళు వేస్తున్నారని చెప్పి మా బుడ్డోడు కూడా డ్యాన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తాడు కదా అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి కాసేపు స్టేజీ మీద అయితే ఉంచాను. అండ్ ఇక్కడ కామెడీ ఏంటంటే కాసేపు ఉంచిన తర్వాత కూడా వాడు ఆ స్టేజ్ మీద అందరు దిగిపోయారు, అయినా ఆ స్టేజ్ మీద నిల్చొని దిగనని గొడవ చేశాడు. ఇంకా కష్టపడి వాడిని కిందకి తీసుకొచ్చాను అనమాట. తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను.
అండ్ ఇంకా అమ్మాయి అయితే వచ్చేసింది. మెచ్యూర్డ్ ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. నేను స్టార్టింగ్లో మీకు ఫంక్షన్ అనేది చెప్పలేదు కదా, ఫంక్షన్ అని చెప్పాను కానీ అది ఏ ఫంక్షన్ అనేది చెప్పలేదు. సో మెచ్యూర్డ్ ఫంక్షన్కి అయితే వచ్చాం మేము. ఇంకా ఇద్దరు అమ్మాయిలు అండ్ రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి రిబ్బన్ కటింగ్ చేసేసి ఆ తర్వాత కొన్ని డ్యాన్సులు అయితే వేశారు. అండ్ ఇంకా తర్వాత ఈవెంట్ అయితే ఒకటి పెట్టారు, వెల్కమింగ్ లాగా ఒక రథం వస్తుంది. ఆ రథం కూడా చాలా బాగుంది. దాని మీద వీళ్ళిద్దరు కూర్చొని, అక్క చెల్లెళ్ళు కూర్చొని, అండ్ స్టా ఎంట్రన్స్ వచ్చేసి కింద ఫాగ్ లాంటిది వచ్చేసి తర్వాత డ్యాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీద కూడా ఒక ఈవెంట్ పెట్టారు. అది చాలా బాగా నచ్చింది నాకు. చూసారు కదా, వాళ్ళు అలా అది ఓపెన్ చేయంగానే వెనక సైడ్ బుట్టలో అమ్మాయి కూర్చొని ఉంటుంది అనమాట. ఆ బుట్ట తిరుగుతూ ఉంది. ఒక two three minutes two three minutes కంటే ఎక్కువే అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పుతూ ఉన్నారనమాట. నేను అంతా తీయలేదు, కొంతే తీసాను అనమాట వీడియో. ఎందుకంటే బుడ్డోడిని ఎత్తుకొని ఉన్నాను నేను, వాడిని ఎత్తుకొని ఎక్కువ తీయలేం కదా, అందుకని కొంతవరకే వీడియో తీశాను. చూడండి బుట్ట తిరుగుతూ ఉంది, చాలా బాగుంది కదా. ఒక వన్ కంప్లీట్ సాంగ్ వరకు అలానే వేశారు డ్యాన్స్. అండ్ ఇవన్నీ తట్టలన్నమాట. అండ్ ఇంకా ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము గిఫ్ట్ ఇచ్చేసి తర్వాత కిందకు వచ్చి లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. అండ్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయితే అయిందనమాట టైము. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అయితే చేయండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you thank you for watching. Bye bye.